తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఫలితాలు వ్యాపారంలో విజయాలు, కుటుంబంలో సానుకూలమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. శుభవార్తలు వింటారు. భూమి, వస్తు, వాహన, గృహ యోగాలు కనబడుతున్నాయి. స్థిరచరాస్తులను నిలుపుకునేందుకు ప్రయత్నాలు చేసుకోండి. ఇంకా విద్యార్థులు చూసినట్టయితే కనుక అన్నిటా జయాలు కనబడుతున్నాయి. మీ ప్రణాళికలు అమలులో పెట్టేందుకు ప్రయత్నం చేయండి. వ్యాపారస్తులకు శుభసూచన కనబడుతోంది. కొత్తగా రావడానికి కానీ, లేదు అంటే కనుక వ్యాపార విస్తరణకు కానీ, పెట్టుబడులకు కానీ ఈరోజు చాలా చాలా చక్కగా ఉండబోతోంది. దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. రాజకీయ నాయకులకు కూడా ఈరోజు చాలా చక్కగా ఉండబోతోంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని సాధించడం కోసము ఈరోజు మీరు ప్రయత్నం చేసినట్టయితే కనుక సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. మీకు చెప్పదగిన సూచనలు ఏంటంటే కనుక అందరికీ కూడా భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. అగ్రెసివ్గా, కోపంగా మాట దారేయడము, లేదా కోపాన్ని ప్రదర్శించడము, ఇష్టానుసారంగా ప్రవర్తించడము, ఇలాంటి భావోద్వేగాలను అనగా ఎమోషన్స్ను కంట్రోల్ చేసుకునే ప్రయత్నము ఈరోజు చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము శివుడికి కనుక అభిషేకం చేసుకున్నట్టయితే మీ పేరిట శివాలయంలో కానీ లేదా మీ యొక్క పూజా మందిరంలో కానీ చేసుకున్నట్టయితే కనుక మీ గ్రహానికి సంబంధించి లేదా మీ రాశికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైనా ఉంటే తొలగిపోయే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన మంత్రము ఓం నమః శివాయ అనే ఈ మంత్రాన్ని కనుక పఠించినట్టయితే విశేషమైన ఫలితాలు పొందేందుకు అవకాశం ఉంది.